నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. నిన్న SR Nagar Oyo Town House ఒక సంఘటన అయితే జరిగింది. హేమంత్ అనే ఒక కుర్రాడు వాళ్ళ ప్రియురాలతో కలిసి కూడా ఇక్కడ టౌన్కి రావడం కూడా జరిగింది. ఏమైందో తెలీదు, అకస్మాత్తుగా తను బాత్రూంలో అయితే పడి చనిపోయారని చెప్పేసి అయితే చెప్తున్నారు. మరి అసలు ఏం జరిగింది, అసలు ఎలా చనిపోయాడో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రస్తుతం మనతో పాటు ఉన్న ప్రస్తుతం మనం ఎస్ఆర్ నగర్ టౌన్ హౌస్లోనే ఉన్నాము. ఇక్కడ స్టాఫ్ చూసుకునేటువంటి సాయి కుమార్ గారు ఉన్నారు మనతో పాటు. ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
అసలు ఏం జరిగింది? ఆ, తను ఎప్పుడు వచ్చారు, అసలు ఇక్కడ ఎప్పుడు చెక్ ఇన్ అయ్యారు?
అంటే నార్మల్‌గా రెగ్యులర్ కస్టమర్ అతను.
రెగ్యులర్ కస్టమరా?
ఏ రెగ్యులర్ కస్టమర్. వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అయితే నిన్న ఏమైందో అది కూడా మాకు కూడా తెలీదు అసలు ఏందనేది. అయితే మధ్యాహ్నం రెండు వచ్చారు. రెండు తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం రెండు మొన్న మొన్న మధ్యాహ్నం రెండు నిన్న morning early morning.
ఎప్పుడు? మొన్న మధ్యాహ్నం. ఇది జరిగింది నిన్న మార్నింగ్.
Early morning ఒక రెండున్నరకి అలా అయిందని అన్నారు. మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి ఇయ్యలేదు కిందికి.
మీరు లేరా అప్పుడు?
నేను పడుకున్నాను నైట్, నాది మార్నింగ్, మార్నింగ్ షిఫ్ట్.
మార్నింగ్ షిఫ్టా?
ఆ! ఇతనిది న నైట్ షిఫ్ట్. అయితే నేను ఆ!
మార్నింగ్ షిఫ్ట్ అంటే మీరే కదా ఉంటారు.
నేనే చెక్ ఇన్ ఇచ్చాను.
ఉమ్.
కాకపోతే నైట్ అయింది సంఘటన మొత్తం.
ఇదంతా నిన్న నైట్ తెలిసిందా మీకు?
ఆ! నైట్ పొద్దున జ పొద్దున ఆరు ఐదున్నరకి అట్లా పోలీసోళ్ళొస్తే అప్పుడు తెలిసింది మా అ అంటే early morning.
నైట్ జరిగిందా సంఘటన? జరిగింది మొన్న నైట్
Early morning రెండున్నరకి అట్లా అయింది.
ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి.
ఆ! ఎర్లీ మార్నింగ్ రెండున్నరకి అలా అయింది. మాకు తెలిసింది ఐదు అలా తెలిసింది. పోలీస్ వాళ్ళొచ్చారు. అప్పుడు అందరూ ఆమె ఎవరికీ ఏం చెప్పలేదు. మాకు కిందికి కూడా వచ్చి ఏం చెప్పలేదు ఆమె. ఏదున్నా డైరెక్ట్ వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఫోన్ చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరెళ్లారు.
ఆమె వెళ్ళిపోయిందా?
అంబులెన్స్ వచ్చింది.
ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా?
ఉంది. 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 అహా! ఏం ఇన్ఫర్మేషన్ మాకేమి ఇయ్యలేదు కింద.
ఏం అసలు ఆమె వస్తుండేదా రెగ్యులర్గా తనతో పాటు?
ఆ! ఇద్దరే వచ్చేవాళ్ళు ఎప్పుడు.
ఓకే.
అయితే నిన్న మొన్న ఏమైందంటే వాళ్ళ బొమ్మర్ది అన్ అన్నారు మరి మా నాకు కూడా తెలీదు. వాళ్ళ బొమ్మర్ది అని అతని ఐడీ ప్రూఫ్ కూడా ఉంది. అయితే అతను ఇప్పుడు చనిపోయాడు కదా!
బామ్మడిది ఎవరు?
హేమంత్ అని.
హా, ఓకే.
అతను వాళ్ళ రిలేటివ్స్ సంథింగ్ వాళ్ళ రిలేటివ్స్ అతను.
ఉమ్,
ఎప్పుడు రాలేదు అతను. మొన్నొచ్చాడు.
ఉమ్,
మొన్న ten o'clock night ten o'clock వీళ్ళొచ్చింది రెండు మధ్యాహ్నం. నైట్ పది అతను వచ్చాడు.
ఉమ్,
వచ్చి ఫుడ్ తినేసి వెళ్ళిపోతా అంటే ఐడీ ప్రూఫ్ తీసుకున్నాం. పంపించాం. మళ్ళీ ఒక వన్ అవర్‌లో వెళ్ళిపోయాడు అతను.
ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మూడు నలభై ఐదుకి అలా వచ్చాడు.
ఓకే.
ఆమె కాల్ చేసిందని అన్నారు మళ్ళీ ఆయన పోలీస్ వాళ్ళు అడిగితే.
ఉమ్, ఉమ్,
మూడు నలభై ఐదుకి మేము సీసీ ఫుటేజ్ కూడా మొత్తం సబ్మిట్ చేసాం పోలీసు సార్ వాళ్ళకి.
ఉమ్, ఉమ్. వాళ్ళు ఏమైనా గొడవ పెట్టుకోవడం అలాంటివి ఏమైనా జరిగాయా?
అయితే తర్వాత అవైతే రూమ్‌లో ఏమైందో అది తెలీదు మేడం మాకైతే.
ఉమ్, వచ్చేటప్పుడు బాగానే వచ్చారు.
ఎందుకంటే వచ్చినప్పుడైతే ఎప్పుడొచ్చినా గానీ ఫ్రెండ్లీగానే మాట్లాడతారు.
ఉమ్.
ఎందుకంటే మా దగ్గరకి వచ్చినప్పుడు కూడా ఇట్లా చెక్ ఇన్ ఆ!
రెగ్యులర్ కస్టమర్ అన్నారు కాబట్టి మీకు కూడా ఫ్రెండ్లీ అయ్యే ఉంటారు, ఫ్రెండ్లీ ఉంటారు.
ఆ! ఫ్రెండ్లీ ఉంటారు. ఆ!
ఉమ్,
వస్తారు ఇక్కడ కూర్చుంటారు. ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. చెక్ ఇన్ టైమ్‌లో గెస్టులు వస్తూ ఉంటారు కదా!
ఉమ్,
కూర్చుంటారు. వెయిట్ చేస్తాంలే అది అని కొంచెం మాట్లాడతారు మాతోని, వెళ్ళిపోతారు రూమ్‌కి.
ఉమ్.
అయితే మొన్న ఏమైందో మాకు కూడా తెలీదసలు.
ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారండి?
ఇది వన్ అండ్ హాఫ్ year అవుతుంది.
ఇదా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మేడం. అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవ్వడానికి వచ్చింది.
ఈ ఓ ఇది ఓనర్ ఎక్కడుండా?
ఓనర్ లక్నోలో ఉంటారు.
లక్నోలో ఉంటారు.
అంటే ఇది ఓనర్ బిల్డింగ్ ఓనర్ సపరేట్ ఉన్నారు, ఇది లీజ్ తీసుకున్న సపరేట్ ఉన్నారు.
ఎవరు చూసుకుంటారు ఇదంతా కూడా? ఓకే,
లీజ్ మా మా మాకు శాలరీ ఇచ్చేదేమో ఈ ఓయో మొత్తం నడిపించేది లక్నో లక్నో లక్నోలో ఉంటారు సార్, శుభం సార్ అని.
అదే రన్ చేసేదే అంటున్నా. లక్నోలో ఉంటారు. వస్తారా ఎప్పుడన్నా ఇక్కడికి?
వస్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తూ ఉండి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఎప్పుడైనా జరిగాయి ఎలాంటి సంఘటనలు ఈ హోటల్లో?
ఎప్పుడు రా ఎప్పుడు ఇప్పటివరకు ఎప్పుడు కాలేదు మేడం, ఫస్ట్ టైం ఇది.
ఏంటి ఆయనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందని తెలిసిందా లేకపోతే ఏమైనా?
హెల్త్ ప్రాబ్లమ్ అవి మాకు తెలియదు మేడం. ఎందుకంటే నిన్న కూడా నేను అక్కడే ఉన్నాను కదా, ఆమె ఏమంటుందంటే బాత్రూంలో పడి చనిపోయింది అదేనని అన్నది. కాకపోతే అసలు ఏందనేది పోలీస్ వాళ్ళు మేము చెప్తాం.
అలా ఎలా బాత్రూంలో పడాను అకస్మాత్తుగా చనిపోవడం?
బాత్రూంలో పడితే ఏదో ఒకటి దెబ్బలన్నా ఏదన్నా తగులుతుంది, ఏదన్నా ఏదో ఒకటైనా అవుతుంది.
దెబ్బ తాకుతుంది, జారి పడతారు, సమ్ ఏదైనా ప్రా చనిపోవడం అనేది కొంత
ఏం అదేం అసలు ఏం దెబ్బ లేదు, ఏమీ లేదు. ఇక
చనిపోవడం ఏంటి అసలు?
అసలు ఏందో మాకు కూడా తెలియదు. అయితే సార్ వాళ్ళని అడిగితే రేపు వస్తుంది కదా రిపోర్టు, అప్పుడు చూసి మేము కూడా చేసాం.
పోలీస్ వాళ్ళకి ఎవరు ఇన్ఫార్మ్ చేశారు?
పోలీస్ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ వాళ్ళ బావ ఇప్పుడు హేమంత్ అని ఉన్నారా, హేమంత్ అని ఉన్నారా, వాళ్ళ బావకి ఫోన్ చేసింది, ఇట్లా కింద బాత్రూంలో పడి ఏమైందో నాకు అర్థమవుతలేదు జల్దీ రా అంటే వాళ్ళు వచ్చారు.
ఈ అమ్మాయి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేసింది.
అదే కిందికి వచ్చి మాకు చెప్తే మేము ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా, కిందికి చెప్పలేదు ఏం చెప్పలేదు.
ఓకే, అవును.
డైరెక్ట్ వాళ్ళు వచ్చేటప్పటికి అంబులెన్స్ వచ్చింది, కింద అంబులెన్స్ వచ్చింది, వాళ్ళు వచ్చారు.
ఓకే,
వాళ్ళు ఏందన్నా చనిపోయారు అప్పటికే అది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వీళ్ళు తెలియదు అసలు ఏం ఇన్ఫర్మేషన్ లేదు, ఏం చెప్పలేదు మాకు.
ఇదంతా ముందుగా మీకు తెలీదు, మీకే తర్వాత తెలిసింది.
పోలీస్ వాళ్ళు వస్తే అప్పుడు తెలిసింది మాకు, అప్పటి వరకు తెలియదు ఇది ఏమైంది అనేది కూడా తెలియదు.
అప్పటి వరకు తెలీదు, నార్మల్గానే ఉన్నారు.
మేమేంది నార్మల్గానే అని మేము అనుకున్నాం. నైట్ ఎప్పుడు ఇప్పటివరకు ఎప్పుడు కాలేదు, ఇది ఫస్ట్ టైం కదా మాకు కూడా. అసలు ఏమి ఎప్పుడు వచ్చినా నార్మల్గా ఏమి ఉండదు, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటారు వెళ్ళిపోతూ ఉంటారు.
వస్తారు, వెళ్ళిపోతారు. ఇలాంటి ఇన్సిడెంట్.
మేము ఎప్పుడు అనుకోలేదు ఇట్లా అవుతుందని. కాకపోతే ఏమైందో మరి వాళ్ళిద్దరికి, వాళ్ళు ఎప్పుడైతే వచ్చినా కానీ ఫ్రెండ్లీగా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉండే నార్మల్
మీరు రెగ్యులర్ కస్టమర్ వస్తూ ఉంటారు అంటున్నారు కాబట్టి మీకు ఫ్రెండ్లీ వైజ్గా కూడా మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళు ఎక్కడ, వాళ్ళ సొంతూరు ఎక్కడ?
నార్మల్గా మాట్లాడు.
ఇక్కడ హైదరాబాద్ అయినా లేకపోతే నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఆ అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ
అంటే అత అత హేమంత్ అన్న వాళ్ళదైతే ఇక్కడే మన ఇటు సైడు మన అదేదో ఏరియా మేడం, ఇటు సైడు హైదరాబాద్ అంటే మన ఆ ఏరియా గుర్తొస్తలేదు నాకు.
హైదరాబాదేనా? ఓకే, అమ్మాయిది తెలీదు, అబ్బాయి తెలుసు.
అమ్మాయిది కూడా నాకు తెలియదు, అమ్మాయిది అమ్మాయిది ఏంటంటే అన్ననే వస్తుంటాడు కిందకి, అన్న మాట్లాడుతూ ఉంటాడు, వెళ్ళిపోతుంటాడు అంతే.
సో ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేదు, హెల్త్ ఇష్యూ లేదు, అనుకోకుండా బాత్రూంలో చనిపోయారు.
అంటే ఎక్కువ కూడా మాట్లాడడు, అంటే మంచిగా మాట్లాడతాడు.
మరి మీరు నమ్ముతున్న ఏంటి అసలు?
నా అనుకో అసలు బాత్రూంలో పడాలి, పడి చనిపోవాలంటే అసలు కారణం ఏందని ఏదన్నా సంథింగ్ ఏదో ఒకటి అయి ఉండాలి.
ఏమైనా పోలీస్ వాళ్ళు కూడా ఎంక్వైరీలో? అవును,
కాకపోతే అక్కడ ఏమైందో కూడా మాకు కూడా అర్థం అవ్వదు. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అది ఏమొస్తుందో దాన్ని బట్టి పోస్ట్ పంపించారు పంపించారు.
పోస్ట్ మార్టం పంపించారా మరి? ఇంకా రిపోర్ట్ రాలేదు,
ఇంకేమో వచ్చిందో లేదో తెలియదు.
తెలీదా? ఓకే, మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంటే మొబైల్ ఎవరు రికవర్ చేసుకున్నారు?
పొద్దున్నే సిఐ సార్ కూడా ఫోన్ చేశారు.
పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయారా?
ఆ! అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. ఏ టు జెడ్ మొత్తం తీసుకెళ్ళిపోయారు. రూమ్ కూడా సీజ్ చేసేసారు. ఫైవ్ జీరో ఫైవ్ ఇప్పుడు ఆ!
సీజ్ చేశారు. ఓకే, మరి ఇంతవరకు కూడా చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే హేమంత్ ఉన్నారో వాళ్ళ నుంచి ఫ్యామిలీ ఇంతవరకు కూడా ఎవరు రావడం జరగలేదు.
అ- అంటే ఇప్పుడు
ఒక అబ్బాయి చనిపోతే అసలు వాళ్ళ ఫ్యామిలీకి తెలుసా ఇంతవరకు?
ఇక్కడికి రాలేదు. పోలీ ఆహ్, డైరెక్ట్ ఆ! తెలుసు. తెలుసు. అలా ఆల్రెడీ కాల్ చేసి చెప్పారు. వాళ్ళ బావ అని చెప్పాను కదా! అతను వచ్చాడు. అతను కాల్ చేసి చెప్పి డైరెక్ట్ పోలీస్ పోలీస్ స్టేషన్‌కొచ్చారు. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్. ఇక్కడికైతే రాలేదు. డైరెక్ట్ ఇక్కడికైతే రాలేదు.
రాలేదా?
ఇక్కడికి ఎందుకని చెప్పి డైరెక్ట్ అక్కడికే రమ్మన్నారంట. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్‌కొచ్చారు. ఇక్కడికైతే రాలేదు.
సో ఎంక్వైరీ నడుస్తుంది. పోస్ట్ మార్టం వస్తే పూర్తి డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంటుంది.
ఇక నడుస్తుంది ఇంకా. అప్పుడు తెలుసు. ఆ! అది. కానీ ఇప్పటివరకైతే మాకు మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇది మేము కూడా ఇంకా సీసీ ఫుటేజ్ అవి కావాలన్నారు. అదే దాని గురించి తీసి ప పంపించాం ఆల్రెడీ.
ఇచ్చారా ఫుటేజెస్ అన్ని ఇచ్చారా?
ఇచ్చేసాం, ఇచ్చేసాం మొత్తం. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి.
ఎంతమంది మీ స్టాఫ్ ఎంతమంది?
మొత్తం హౌస్ కీపింగ్ వచ్చేసి ఫైవ్ మెంబర్స్, రిసెప్షన్ వచ్చేసి two members.
Okay, shiftings వైజ్గా మారుతూ ఉంటారు.
షిఫ్టింగ్ వైజ్గా మారుతూ ఉంటాం. ఇంకొకరు వస్తున్నారు లక్నో నుండి, ఇంకా రాలేదు. అంటే నేను నన్ను
ఏంటి మీ సార్కి తెలుసా మరి మీ ఓనర్కి జరిగింది ఏంటి?
ఆ, తెలుసు తెలుసు. నిన్న మార్నింగే కాల్ చేసాము, ఇట్లా ఇట్లా అని చెప్పాము. సరే వస్తా వస్తా అన్నారు. ఆ, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా అన్నారు. ఒకసారి మళ్ళీ కాల్ చేసి మాట్లాడాలి.
బాత్రూంలో పడి చనిపోయడానికి మించి ఏం జరిగింది ఏంటంటే పూర్తి వివరం మీకు కూడా తెలియదు.
అంటే ఆ, పూర్తి వివరాలు అసలు మాకు అది అయిందని మాకు అసలు ఇన్ఫర్మేషన్ కొంచెం కూడా ఆ, అసలు మాకు అనిపిస్తుంది.
కొంచెం అనుమానాస్పదగానే అనిపించట్లేదా?
కాకపోతే అక్కడ ఏమైంది వాళ్ళిద్దరి మధ్యలో మనం ఏం చూడలేం కాబట్టి మనం ఏం చేయలేం.
చూడలేదు కాబట్టి తెలియదు. అవును.
అట్లా అని మేము కూడా అసలు
ఆ అమ్మాయిని ఇప్పుడు అంటే పోలీసు వాళ్ళు ఏమైనా మాట్లాడడం, ఎంక్వైరీకి తీసుకెళ్ళడం జరిగిందా? ఆ అమ్మాయిని
ఆ, తీసుకో అప్పుడు పొ- పొద్దున్నే తీసుకొని వెళ్ళిపోయారు.
తీసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ వదిలేసారా అమ్మాయిని?
పొద్దున్నే ఆ, పొద్దున్నే తీసుకు వెళ్ళ వదలలేదు ఇంకా పోలీస్ స్టేషన్లోనే ఉంది.
ఇంకా పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ అనేది జరుగుతుంది.
ఎంక్వైరీ నడుస్తుంది ఇంకా.
ఒక పక్క పోస్ట్ మార్టం.
ఆ, ఇంకా నడుస్తుంది. ఇంకా ఇప్పటివరకు అయితే వదలలేదు. నిన్న రాత్రి కూడా వచ్చారు మళ్ళీ ఒకసారి. ఆ, రాత్రి వచ్చారంట మళ్ళీ. నేను ఇంటికి వెళ్ళిపోయాను. పో- నిన్న ఈవినింగ్ షిఫ్ట్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ రాత్రి మళ్ళీ లేడీని పట్టుకొని మళ్ళీ వచ్చారు పైకి ఫైవ్ జీరో ఫైవ్కి.
ఓకే, ఏమైనా క్లూస్ దొరుకుతాయని వచ్చారు.
ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారంట. ఉమ్, ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారంట. మాట్లాడి వెళ్ళారు. దాని తర్వాత ఇంకా మళ్ళీ రాలేదు ఇప్పటివరకు. పొద్దున్నే సార్ ఫోన్ చేశాడు మళ్ళీ.
ఏమంటున్నారు పోలీసులు? ఏమంటున్నారు? బాత్రూంలో చనిపోయింటే ఏమైనా అనుమానం ఏమైనా వ్యక్తం చేస్తున్నారా వాళ్ళు ఏదన్నా?
అంటే అది మాకు తెలియదు మేడం.
అంటే నార్మల్గా మీ మీద కావచ్చు ఏదైనా స్టా ఎంక్వైరీ అనేది ఉంటుంది కదా.
ఎందుకంటే నాకేందంటే ఆహా, అదే మామ నార్మల్గా వచ్చి అడిగారు, ఎట్లుంటారు వీళ్ళు, ఎప్పుడు ఫ్రెండ్లీ ఉంటారా లేదంటే ఎప్పుడన్నా గొడవ పడ్డరు అట్లా అయినా అంటే ఎప్పుడు కాలేదు అని చెప్పాను నేను. అయితే ఎప్పుడు వచ్చినా మన దగ్గర అయితే మనం చెప్పలేం వాళ్ళు లోపల ఎలా ఉన్నారో బయట ఎలా ఉన్నారో. ఒకవేళ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు.
అదే అదే గొడవలు అనేది ఉంటుంది కరెక్ట్, కానీ లోపల జరిగింది బయటకు ఎవరికి తెలియదు కదా.
ఆ, మన ముందు ఒకవేళ ఆ, ఇప్పుడు మనతో మంచిగా ఉంటారు, లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేసుకుంటారో మనకు తెలియదు. కానీ నేను కూడా ఏంటంటే బాత్రూంలో పడ్డ పడి చనిపోయాడు అన్న దానికి నేను కూడా అసలు ఏంటంటే బాత్రూంలో పడి పడినప్పుడు ఏదో ఒకటి అవ్వాలి. అక్కడ ఏం లేదు, అసలు ఏం లేదు.
కాకుండా చనిపోవడం అనేది కొంచెం అనుమానంగా ఉంది అంతే.
ఇంకా చనిపోవడం అనేది ఆ,
రైట్ అండి, విన్నారు కదా. సో చనిపోయినటువంటి వ్యక్తి హేమంత్ ఎవరైతే ఉన్నారో, సో ప్రస్తుతము పోస్ట్ మార్టం ఒక పక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాల్సింది ఉంది. అంటే ఎలా చనిపోయాడని చెప్పేసి ఇక్కడున్న స్టాఫ్ వచ్చేసి బాత్రూంలో పడి చనిపోయారని చెప్తున్నారు. అంటే అందరు వీళ్ళకి లాస్ట్గా తెలిసిందంట. ముందుగా ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి కాల్ చేసేసరికి పోలీస్ వాళ్ళు రావడం, అంబులెన్స్ ఇదంతా కూడా మొత్తంగా పూర్తయిపోయింది. చివరిసారిగానే వీళ్ళకి తెలిసింది అసలు ఏం జరిగిందో ఏంటి. బయటకు చూడ్డానికి అయితే నార్మల్గా వచ్చి ఉండేవాళ్ళు, బాగుండేవాళ్ళు, రెగ్యులర్ కస్టమర్ అని కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళు. అసలు ఏం జరిగింది ఏంటో కూడా వాళ్ళ మధ్య ఎలాంటి గొడవ లేదు. అదేవిధంగా ఆయన హెల్త్ కండిషన్కి సంబంధించిన కూడా ఆయనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం కూడా మాకు తెలిసినంత వరకు అయితే లేదు అని చెప్తున్నారు. మరి ఆయన బాత్రూంలో పడి చనిపోయారు అన్నది కొంత అనుమానంకి అయితే గురి చేసినటువంటి పరిస్థితి. ఓ పక్క పోలీస్ ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉంది. అదే పక్క పోస్ట్ మార్టం కూడా అబ్బాయిని పంపించడం జరిగింది. రిపోర్ట్స్ కూడా ఇంకా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వివరాలు రిపోర్ట్ వస్తే గానీ ఇంకొన్ని వివరాలు తెలిసేటువంటి అవకాశం అయితే లేదు మనకి. సో వీళ్ళు స్టాఫ్ చెప్తున్న దాన్ని బట్టి వీళ్ళకి ఏమీ తెలీదు, బాత్రూంలో పడి చనిపోయాడని మాత్రమే తెలుసు అని అంటున్నారు. అది కూడా ఆ అమ్మాయి చెప్పిన వివరాలను బట్టి. ఓ పక్క పోలీసులు కూడా ఆ అమ్మాయిని కూడా ఇన్వెస్టిగేషన్కి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఓ పక్క ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. ఇంకా పూర్తి వివరాలు అసలు ఎలా చనిపోయాడు అనేది తెలియాల్సిన పరి ఇంకా పరిస్థితి కూడా ఉంది. సో మనం ఇందాక SR Nagar Oyo టౌన్ హౌస్లో స్టాఫ్ ఇచ్చినటువంటి సాయి కుమార్ గారి మాటల్ని విన్నాము. అసలు హేమంత్ బాత్రూంలో పడి చనిపోయాడని మాత్రమే మనకు తెలుసు, మిగతా వివరాలు ఏవి కూడా తెలియదు. అదేవిధంగా ఒక పక్క పోస్ట్ మార్టం జరుగుతుంది, రిపోర్ట్ వచ్చే వరకు కూడా ఇంకా వివరాలు తెలియాల్సిన పని ఉంది అన్నారు. అదేవిధంగా అమ్మాయిని ఎవరైతే అమ్మాయి ఉందో తన్ని ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, కొంత ఇన్వెస్టిగేట్ చేస్తున్నారని కూడా చెప్పారు. ప్రస్తుతం మనం అదే పనిలో భాగంగా కూడా మనం ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ S R Nagar police station S I Shravan Kumar ఇచ్చిన వివరాల ప్రకారం అసలు జరిగింది ఏంటంటే జడ్చర్లకు జడ్చర్లకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరైతే హేమంత్ అదేవిధంగా వాళ్ళ ప్రియురాలు ఇద్దరు కూడా దాదాపుగా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అని చెప్పారు. చైల్డ్ చైల్డ్హుడ్ నుంచే వాళ్ళిద్దరూ చాలా సన్నిహితమైన స్నేహితులు. అదేవిధంగా ఒక సెవెన్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు ప్రేమలో ఉన్నారు. ఎంత అంటే ఇంకొకరినొకరు విడిచిపెట్టి ఉండలేమన్నంత డీప్ లవ్లో కూడా ఉన్నారు. ఇద్దరు కూడా జడ్చర్లకి సంబంధించిన వ్యక్తులు ఇద్దరు కూడా. సో ఇద్దరు చాలా లవ్ చేసుకున్నారు, ఇంట్లో ఇంట్లో చెప్పాలని కూడా ప్రయత్నించారు. సో వాళ్ళ ప్రేమలో ఉన్న సంగతి కూడా హేమంత్ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోగా అసలు ఇంత సెవెన్ ఇయర్స్ లవ్ ఒకరినొకరు విడిచి ఉండ బ్రతకలేమని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. సో వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఆ అమ్మాయిని ఎదే ఎట్లా అయినా సరే ఆ అమ్మాయి నన్ను వదిలి ఉండలేదని తెలుసుకున్న హేమంత్ తన్ని ఒప్పించే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్కి రావడం జరిగింది, ఇక్కడ ఎస్ఆర్ నగర్కి. అదేవిధంగా నిన్న అంటే ఈ సంఘటన నిన్న జరిగింది. మొన్న సోమవారం రోజు ఎవరైతే హేమంత్ వాళ్ళ ప్రియురాలు ఉందో వాళ్ళ ఇంట్లో ఒక నేమ్ సెరమనీ ఫంక్షన్ అయితే ఉంది. దాంట్లో ఇద్దరం కూడా వెళ్ళి వద్దామని చెప్పేసి కూడా ఇద్దరు నిర్ణయించుకోవడము, అదేవిధంగా వాళ్ళ ఫంక్షన్కి అటెండ్ అవ్వడము, ఆ తర్వాత లేట్ నైట్ అయిందని చెప్పేసి ఇక్కడ SR Nagar Oyo టౌన్కి రావడం కూడా జరిగింది. వస్తూ వస్తూ కూడా వాళ్ళు తినడానికి ఫుడ్, అదేవిధంగా ఇద్దరు కూడా ఆల్కహాలిక్ అని చెప్పారు. సో అమ్మాయి కూడా ఆల్కహాల్ తీసుకుంటారు, అదేవిధంగా అబ్బాయి హేమంత్ కూడా చాలా డీప్గా కొంచెం బాగా తాగేటువంటి వ్యక్తి అని కూడా చెప్పారు. సో అదే అదే విధంగా చాలా డ్రింక్స్ అయితే ఆల్కహాల్ అయితే చాలా మట్టుకు తీసుకొచ్చారు. దాంతోపాటు ఫుడ్ కూడా తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ SR Nagar Oyo టౌన్లో కూడా వాళ్ళు స్టే చేయడం జరిగింది. కానీ ఎవరు అనుకుని ఉండరు కదా. సో ఇద్దరు తిన్నారు, వాళ్ళు తాగడం జరిగింది, అంతా బాగానే ఉంది. అంతా అయిపోయిన తర్వాత కూడా ఇద్దరు ఒకరు ఒకరు ఆట పట్టించుకోవడం, నేను వెళ్ళిపోతాను అంటూ కూడా ఆ అమ్మాయి కాస్త ఏడిపించడం ఇదంతా కూడా జరిగింది. ఆ అబ్బాయి కూడా ఇక్కడే ఇక్కడ స్టే చేసి ఇక్కడ స్టే చేసి ఆ అమ్మాయిని ఒప్పించే ప్రయత్నం చేశాడు. ఇద్దరు కూడా ఒప్పుకున్నారు. సో మా ఇంట్లో వ్యక్తులు ఒప్పుకోవడం లేదు, మా తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు, సో ఇద్దరిని ఒకరికొకరు మర్చిపోదాం, నువ్వు వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు, నేను కూడా వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటానంటూ కూడా ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చారు. అండర్స్టాండింగ్కి వచ్చారు. ఇదే మన చివరి మీటింగ్ అని చెప్పుకొని కూడా ఇద్దరు ఇక్కడికి రావడం జరిగింది. కానీ అనుకోకుండా తను వాష్రూమ్లోకి వెళ్ళాడు. వెళ్ళి కూడా డోర్ లాక్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి కాసేపటి వరకు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు బయట వెయిట్ చేసిందంట. ఆ తర్వాత ఇంకా రావట్లేదు ఏంటి అని డోర్ నాక్ చేసి చూస్తే ఆ అబ్బాయి హ్యాంగ్ చేసుకుని ఉన్నాడు. మనకి ఇక్కడ చెప్పిన వివరాల ప్రకారం అబ్బాయి కాలు జారి పడ్డాడు వాష్రూమ్లో, అనుకోకుండా చనిపోయారని చెప్తున్నారు. కానీ అది నిజం కాదు. ఇక్కడ మనకు ఎస్ఐ శ్రవణ్ కుమార్ గారు ఇచ్చిన వివరాల ప్రకారం ఆ అబ్బాయి హ్యాంగ్ చేసుకొని కూడా చనిపోయారు. మరి ఇంట్లో ఒప్పుకోలేదన్న కారణంతోన మరి ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వద్దామని అనుకున్నారు. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఆ అబ్బాయి మనసు ఎందుకు మారిందో తెలియదు. హ్యాంగ్ చేసుకొని అయితే మరి ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి లేకుండా బ్రతకనని నిర్ణయించుకున్నాడో ఏమో తెలియదు. ఎందుకంటే దాదాపుగా అబ్బాయికి ఒక ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి, ఆ అమ్మాయి కూడా ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఎందుకంటే ఆ ఏజ్ వచ్చే వరకు కూడా పెళ్లి చేసుకోకుండా ఇంట్లో ఎన్ని సంబంధాలు చూసినా కూడా రిజెక్ట్ చేస్తూ వచ్చిందంట. నేను ఆ అబ్బాయిని చేసుకుంటాను, ఇంకే అబ్బాయిని చేసుకోను అంటూ కూడా రిజెక్ట్ చేస్తూ వచ్చింది. ఇంకా చివరిసారిగా అబ్బాయి ఇంట్లో ఒప్పుకోకపోయేసరికి ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఫైనల్గా స్టే చేశారు, మాట్లాడుకున్నారు, అంతా బాగానే ఉంది. అనుకోకుండా ఆ అబ్బాయి హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. సో ఆ తర్వాత ఆ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాక కూడా హ్యాంగ్ నుంచి తన్ని విడిపించి కూడా ఫ్రెండ్స్కి కాల్ చేయడము అంతా జరిగేసరికి ఫ్రెండ్స్ కూడా అంబులెన్స్ని తీసుకొని వచ్చారు. వన్ నాట్ ఎయిట్ కూడా వచ్చింది ఇక్కడికి. ఆ అబ్బాయిని కూడా వన్ నాట్ ఎయిట్ వచ్చి ఇక్కడ చూసేసరికి ఆ అబ్బాయి చనిపోయి ఉన్నాడు. ఆ అమ్మాయికి అప్పటికి కూడా చనిపోయిందంటూ తెలియదంట. సో అన్న స్టాఫ్ వచ్చి అంబులెన్స్ ఏదైతే వచ్చి అందరూ చూసి చెప్పేసరికి కూడా అందరూ కలిసి కూడా లాస్ట్గా ఫైనల్గా నిర్ధారించారు ఆ అబ్బాయి చనిపోయాడని. ఆ తర్వాత పోలీసులు రావడము, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం, ఇదంతా కూడా ఆ పనిలో భాగంగా ఆ అమ్మాయిని కూడా ఇన్వెస్టిగేట్ చేయడం అంతా కూడా జరిగింది. దీంట్లో ఇచ్చిన వివరాలు ఇవి. ఎందుకంటే ఆ అబ్బాయి ఇంకా ఆ అమ్మాయి లేకుండా బ్రతకని నిర్ణయించుకున్నాడని తెలుస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఒప్పుకోలేదు, ఫైనల్గా ఉందామని వచ్చాడు, హ్యాంగ్ చేసుకుని చనిపోయాడు. ఇది జరిగింది. సో మనకి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ శ్రవణ్ కుమార్ శ్రవణ్ కుమార్ గారు ఇచ్చిన వివరాలు ఇవి. సో ఇంతే తెలుసు మనకి, ఎందుకంటే ఈ స్టాఫ్కి అయితే అసలు ఏమీ తెలియదని చెప్తున్నారు. పోలీస్ వాళ్ళు వచ్చే వరకు కూడా ఈ స్టాఫ్కి అసలు మాకు ఏం తెలియదని చెప్పారు. కానీ మొత్తం పోలీసులు నిర్ధారించింది ఏంటంటే ఇద్దరు ప్రేమించుకున్నారు, డీప్గా పెళ్లి చేసుకున్నారు అనుకునే మూమెంట్లో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఇంకా ఆ అబ్బాయి చనిపోయాడు. సో అది బై ఆ అమ్మాయి ఇన్వెస్టిగేషన్ చేసి కూడా తిరిగి జడ్చర్లకు పంపించారు. సో ప్రస్తుతం ఒక పక్క పో హేమంత్ పోస్ట్ మార్టం జరుగుతుంది. ఇంకా కొంత లేట్ అవుతుంది కాబట్టి ఇంకా రిపోర్ట్ అనేది అయితే రాలేదు. రిపోర్ట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలు తెలియాల్సిన పనుందంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఈ సంఘటన జరిగింది. ప్రస్తుతం దాన్ని సీజ్ చేశారు రూమ్ని, అక్కడికి ఎవరు కూడా వెళ్ళవద్దని పోలీసులు చెప్పారు. సో ప్రస్తుతం ఫిఫ్త్ ఫ్లోర్ కూడా ఎవరు వెళ్ళనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం కూడా సీజ్ చేయబడింది. రూమ్తో పాటు ఆ ఫ్లోర్ మొత్తానికి కూడా ఎవరు వెళ్లకుండా పోలీసులు అయితే చెప్పారు. ప్రస్తుతం ఈరోజు మరి ఒక రిపోర్ట్ వచ్చే వరకు ఒక టూ డేస్ వరకు కూడా ఆ ఫిఫ్త్ ఫ్లోర్కి ఇక్కడ ఉన్నటువంటి ఓయో టౌన్ హౌస్లో ఫిఫ్త్ ఫ్లోర్కి కూడా ఎవరు కూడా వెళ్ళనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో స్టాఫ్ కూడా అదే చెప్పారు, సీజ్ చేయబడింది రూమ్, అటు సైడ్ వెళ్ళడానికి లేదని కూడా చెప్పారు. అందుకే మనం అక్కడ ఆ విజువల్ కూడా తీసుకోలేకపోయాము. ప్రస్తుతం మనము ఇక్కడ S R Nagar Oyo Town House ఈ బిల్డింగ్ అంతా కూడా విజువల్స్ చూస్తున్నారు కదా.